పోతే బయటికి రాడా బయటికి రానప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకు యాభై ఎనిమిది లక్షల జీతం ఎందుకు పదిహేను నెలల చంద్రశేఖరరావు గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాభై ఎనిమిది లక్షల రూపాయల జీత భత్యాలు ఇచ్చి వందలాది మంది పోలీసుల పహారను వారికి కల్పించింది నేను అడుగుతున్న వారిని నేను అడుగుతున్న మీడియా మిత్రులని నేను అడుగుతున్న ఇటుకొచ్చిన మా అక్కలని అక్క మనం ఎక్కడైనా జీతం ఉంటే నెల జీతం ఇచ్చిన యజమాని ఎందుకు వస్తలేవని అడగడా ఇంట్లో వండుకుంటే అని నేను అడుగుతున్నా మన దగ్గర ఉన్నోడు ఎవడైనా మన దగ్గర ఉండే టీచర్ అయినా ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా ఏ ప్రభుత్వ ఉద్యోగం అయినా జీతం తీసుకుంటే జీతానికి రాకపోతే ఉద్యోగానికి రాకుంటే జీత భత్యాలు పదిహేను నెలలు తీసుకునేది ఎక్కడైనా ఉన్నదా ఈ వెసులుబాటు ఎక్కడైనా ఉన్నదా అని నేను అడుగుతున్నా మీడియా మిత్రులను కూడా అడుగుతున్నా వారం రోజులు మీరు రిపోర్ట్ చేయకపోతే మీ యజమానులు ఊరుకుంటారా ప్రతి నెలా క్రమం తప్పకుండా జీత భత్యాలు తీసుకుంటున్న చంద్రశేఖరరావు గారు మీరు ఫామ్ హౌస్ లో వండుకొని ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు అధికారం ఉంటే ఉంటా లేకపోతే అలిగి పండుకుంటా అనేదా మీ విధానం అని నేను అడుగుతున్నా నీకు అనుభవం ఉందంటున్నారు మీకు అపారమైన జ్ఞానం ఉందంటున్నారు ఎనభై వేల పుస్తకాలు చదివిన విజ్ఞాన ఘనీ మీరు అంటున్నారు మీ అనుభవము మీ విజ్ఞానము తెలంగాణ ప్రజల కోసం ఉపయోగించరా అని నేను అడుగుతున్నా మీరైతే లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు టీవీలు పెట్టుకున్నారు పేపర్లు పెట్టుకున్నారు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు నువ్వు గజ్వేలా కట్టుకుంటే నీ కొడుకు జన్వాడలో కట్టుకున్నాడు నీ అల్లుడు మొయినాబాద్ లా కట్టుకున్నాడు నీ బడ్డ శంకరపల్లి దగ్గర ఫామ్ హౌస్లు వందల ఎకరాలలో కట్టుకున్నారు మరి తెలంగాణ ప్రజలు ఉన్న భూములు అమ్ముకొని ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఈ ట్రిక్ ఏదో మాకు చెప్పరా తెలంగాణ ప్రజలకు ఆయన ఏదో క్యాప్సికమ్ పండిస్తేనే కోటి రూపాయల ఎకరాకు వస్తుంది అన్నాడు ఆ టెక్నిక్ ఏదో తెలంగాణ రైతాంగానికి చెప్పవా కేసీఆర్ గారని నేను అడుగుతున్నా